ఈరోజు అమౌంట్ లేకపోతే నా దగ్గరికి ఒక్క మనిషి కూడా రాలేదనమాట. అందుకనే నేను ఈ వీడియో చేయడానికి కారణం. అప్పు తీసుకునేవాడే మంచోడు, అప్పు ఇచ్చినవాడే ఎర్రిపోకు ఇక్కడ మాట్లాడేది. అంతే, గుడ్డిగా నమ్మకూడదు మనుషుల్ని. ఈ రోజు ఉంటారు, రేపు పోతారు, అంతే. అంటే నేను స్ట్రగుల్స్ ఇవన్నీ పడి పడి ఇంకా ఇది దీని నుంచి మైండ్ పోయిందనమాట.
ఈ నిజము చూసి కాలమిప్పుడు.
ఈ డబ్బు అనేది నా దగ్గర లేకపోతే నా ఇంట్లో వాళ్ళు కూడా నాకు జర తవ్వట్లే, ఇంట్లో వెళ్ళిపో చీ అని అనిపించే స్టేజ్కి వచ్చేసిన. ఈ టెడ్డీలు అనగా స్ట్రగుల్స్ ఎవరికి తెలియదు అనమాట. ఈ బ్రీతింగ్ అందకుండా ఒళ్ళు నొప్పులతోటి, కాళ్ళు నొప్పులతో
നീ നടന്നു പോകുമാ നീണ്ടു നീണ്ട.
నాకంటూ ఆక్సిజన్ అనేది అందదు. Hello guys, back to our channel Vizag Teddy official. Today vlog ఏంటి అనుకుంటున్నారా? నేను ఒక వైజాగ్ teddy బేర్ అనమాట. మీ అందరికీ తెలిసిందే, నేను చాలా birthday events, birthday surprises, marriage events, anything, any special events కూడా చేస్తానని.
నా చుట్టూ లోకం నీతో నిండిందే.
ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తానని చెప్పాను కదా. కాకపోతే కొన్ని కారణాల వల్ల అయితే నేనైతే కంటెంట్ అయితే ఇవ్వలేకపోతున్నాను యూట్యూబ్ ఛానల్కి. దేనికి అనుకుంటారు, నాకంటూ తెలిసిన అమ్మాయిలు అయితే ఎవరు లేరనమాట. మెయిన్ థింగ్ జీరో అనమాట నాకు తెలిసిన అమ్మాయిలతోటి. మీకు తెలిస్తే ఎవరైనా తెలిసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే పర్సనల్గా మెసేజ్ చేయండి. మేమైతే మీ దగ్గరికి వచ్చి మేమే వీడియో షూట్ చేసుకొని, మేమే వీడియో ఎడిటింగ్ చేసి అన్నీ చేసి మేమే అప్లోడ్ చేసుకుంటాం మా యొక్క యూట్యూబ్ ఛానల్లో. మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎలానే పబ్లిక్లో పబ్లిక్ వాళ్ళతోటే నేను ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళతో కాకుండా, మా ఫ్రెండ్స్తో కాకుండా పబ్లిక్లో ఎవరైతే మీట్ అవుతారో నన్ను వాళ్ళతోటే నేను కంటెంట్ వీడియోస్ తీసి కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నా పబ్లిక్కి. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే like and share. Thank you for supporting Insta family or YouTube family. డైరెక్ట్గా ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళబోదాం. Teddy రియల్ లైఫ్ అంటే ఏంటో తెలుసు కదా మీకు అందరికీ. Teddy అంటే అందరూ చూసేది ఏంటంటే వాడికేమి జల్సా చేస్తున్నాడు, వాడికేమి అమౌంట్ వస్తుంది, అదే చూస్తున్నారు అన్నమాట. దాంట్లో వెనకతలు ఉన్నాయి ఇది ఎవరికి తెలియదు అన్నమాట, స్ట్రగుల్స్ ఏంటి తెలియదు అనమాట. ఈ స్ట్రగుల్స్ తెలిస్తే మీరు కూడా అనుకుంటారు ఇంత బాధ ఇంతలా ఉంటుందా అనేసి అనుకుంటారు అన్నమాట. ఇవన్నీ ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు సింపుల్గా లాజిక్గా వాడికేందిరా వెళ్తున్నాడు, డబ్బులు తెచ్చుకుంటున్నాడు అదే మాట్లాడుతారు.
స్ట్రగుల్స్ పడుతున్నానని తెలియదు ఎవ్వరికైనా. అదే చుట్టూ ఒక 10 మంది కానీ నాకు చుట్టూ 10 మంది కాసారనుకోండి, నాకంటూ ఆక్సిజన్ అనేది అందదు, బ్రీతింగ్ అనేది ఫస్ట్ అందదు. దాని తర్వాత అనుకోకుండా ఒక్కోసారి కొన్ని ఈవెంట్స్లో అయితే కళ్ళు తిరిగి పడిపోవడం కూడా కొన్ని అయ్యాయి. ఎవరినైనా ఒక ఆపి ఒక 50 రూపాయలు ఇవ్వండి అని అడిగితే ఎవరైనా సరే ఏం చెప్పాలంటున్నారు, నీకేందిరా మేము కూడా మెట్టి నువ్వే మాకు ఇవ్వాలి అనే దీనికి వచ్చేసారన్నమాట స్టేజ్కి. వాళ్ళు ఎవ్వరికీ తెలియదు అనమాట ఇందులో ఎంత స్ట్రగుల్ పడుతున్నాను అనేది. నా దగ్గర ఇప్పటికొచ్చి ఈ వీడియో దేనికంటే చేస్తున్నానంటే ఈ పైసాని చూసి చాలామంది వచ్చారనమాట నా దగ్గరకి. ఇదే పైసా నా దగ్గర ఇప్పుడు ఈ 30 రూపీస్ ఉందనమాట ప్రజెంట్. నా దగ్గర ఒకప్పుడు నా జోబీలో 2K 3K ఉండేది. నేనే చెప్పుకుంటున్నా, నేను ఎంత కష్టపడుతున్నా నా క్లయింట్స్కి నాకు తెలుసు అనమాట. దేనికంటే నాకు ఒక ఈవెంట్కి వెళ్తే నేను ఒక 700 నుంచి 800 తీసుకుంటాను అనమాట నాకంటూ ఒక ఓన్గా. మిగతావన్నీ ఐటమ్స్ అన్నీ ఇవన్నీ ఫైర్ గన్స్ అని, కూల్ ఫైర్స్ అని, స్ప్రే బాటిల్స్ అని ఇవన్నిటికి అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది. దేనికంటే డబ్బు లేనిది ఏటి రాదనమాట. మనకేమి షాప్ వాడేమైనా ఫ్రీగా ఇస్తాడండి? ఇవ్వడు కదా. ఇదే అమౌంట్తో కదా మనం కొనాల్సింది కూడా అమౌంట్. వీళ్ళు ఇవేంటి చూడరనమాట. వాడికేంది 2500 తీసుకుంటున్నాడు, 2000 తీసుకుంటున్నాడు, వాడేటికి పోవాలి. 2500 తీసుకుంటే తెచ్చుకుంటున్నాడు, 2500 జల్సా చేస్తున్నాడు. కాకపోతే ఈ కేక్ షాప్కి పే చేయాలి, ఈ మార్కెటింగ్ పే చేయాలి, ఇవన్నీ తెలియదు కదా వాళ్ళు ఎవరికైనా. ఈరోజు నేను స్టేజ్కి రావడానికి కూడా ఇలా మాట్లాడడానికి కూడా కొందరికి నేను అమౌంట్ ఇచ్చేసి నేనైతే ఇది చేస్తున్నాను అనమాట. అమౌంట్ తీసుకునే వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయిపోతున్నాను అనమాట. అందరూ మా ఫ్రెండ్సే కాదు, మా ఫ్యామిలీ మెంబర్సే కాదు, ఎవరైనా సరే ఈ అమౌంట్ని చూసే వచ్చారన్నమాట. ఈరోజు ఈ అమౌంట్ లేకపోతే నా దగ్గరికి ఒక్క మనిషి కూడా రాలేదనమాట. అందుకనే నేను ఈ వీడియో చేయడానికి కారణం. నేను చదువుకునేది 10th class మాత్రమే, కాకపోతే నేను కష్టపడుతుంది 18 ఇయర్స్ నుంచి నేను కష్టపడుతున్నా. ఎవరు కూడా చాలామంది క్లయింట్స్ నన్ను అంటారు, ఎంత చిన్న వయసులో నువ్వు కష్టపడుతున్నావు, ఏదో ఒక రోజు నువ్వు ఒక మంచి స్టేజ్కి వెళ్తావు అనేసి. వాళ్ళనే మాటల్లో నిజం ఉందన్నమాట. దేనికంటే దాని వాళ్ళకి నేను నవ్విచ్చి ఫన్ చేసి ఫ్రాంక్ చేసి ఇవన్నీ చేస్తాను కాబట్టి వాళ్ళకి తెలుసు నేను ఒక స్టేజ్కి వెళ్తానని. ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఈ మనీనే చూస్తారు రా బాయ్.
Money, money, money.
ఇలా అయితే మీరు ఎప్పుడు ఈ మనీనే చూసారనుకో, ఈ ఫ్రెండ్స్ని ఫ్యామిలీని పట్టించుకునే అవసరం లేదు. ఈ కాగితాలు ఈ రోజు ఉంటే రేపు ఉండవు కదా, వాళ్ళకి తెలియదు. తెలిసేవాడికే తెలుస్తుంది కష్టం విలువ, తెల్లని వాడికి ఏటి తెలుస్తుంది బాయ్ కష్టం విలువ.
ఈరోజు నేను ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఒకడికి అప్పు ఇచ్చాను అనుకోకుండా, వాడికి కాల్ చేసి అడిగితే ఏం చెప్పాలి అంటున్నాడు, అంతేలే ఇచ్చేస్తా, నీకు నాకు ఇంకేం సంబంధం లే. అలా మాట్లాడితే అప్పు ఇచ్చేవాడు మంచోడు కాదు, అప్పు తీసుకునేవాడే మంచోడు, అప్పు ఇచ్చినవాడు ఎర్రిపుకు. ఇక్కడ మాట్లాడేది ఇలా మాట్లాడుతున్నానని మీరేం అనుకోకండి. దేనికంటే ఆ మాటలన్నీ నేను పడి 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 ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చేసాను అనమాట. నా దగ్గర అమౌంట్ లేక నాకు హెల్ప్ చేయండి, నాకు ఇలా చేయండి, నాకు ఫోన్పే స్కానర్ పెడతాను, గూగుల్ పే స్కానర్ పెడతాను అనేసి అనుకోవట్లే. నేను ఈ రోజు కాకపోతే రేపైనా కష్టపడి ఒక మంచి స్టేజ్కి వెళ్ళి అప్పులన్నీ తీర్చేస్తా. నాకేం పెద్ద అప్పులేం లేవు బాయ్, మినిమం ఒక 10K ఉంటుంది అంతే. నేను అందరికీ నమ్మ, వాళ్ళకి వాళ్ళ చేతులతో ఉప్పు ఇచ్చేసిన, నా చేతితో ఇచ్చేసిన, వాళ్ళ దగ్గర అడిగేసి అంతే. గుడ్డిగా నమ్మకూడదు మనుషుల్ని. ఈ రోజు ఉంటారు, రేపు పోతారు అంతే. ఈ నోట్లు కూడా అంతే, ఈరోజు మనతో ఉంటే రేపు ఉదయం వేరే వాళ్ళ చేతిలోకి వెళ్తాయి. దేనికంటే నువ్వు కొనే రస్కు ప్యాకెట్ దగ్గర నుంచి 10 రూపాయల నుంచి 100 రూపాయల దాకా ఖర్చు పెట్టే పిల్లలకి చాక్లెట్ కొనేసి ఇచ్చే 2 రూపాయలకు కూడా ఈరోజు మన దగ్గర ఈ 2 రూపాయలు ఉంటుంది. షాప్కి వెళ్ళి చాక్లెట్ ప్యాకెట్ కొంటే అయిపోద్ది. ఇది అంతేరా బాయ్, ఈరోజు ఉంటుంది రేపు వెళ్ళిపోద్ది అంతే. అమౌంట్ అనేది అమౌంట్ పెద్ద మ్యాటర్ కాదు. ఎంతైనా సరే ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ నోట్లు ఇచ్చి కొనకూడదు, గుండెగా ఇచ్చి కొనాలి. దేనికంటే ఈరోజు కాకపోయినా రేపు ఉదయం నువ్వు ఎంత పెద్ద కష్టంలో ఉన్నా సరే వచ్చి ఆదుకునేవాడు నీ ఫ్రెండ్ అనమాట. ఈ పైసలను చూసి వచ్చేవాడు ఫ్రెండ్ కాదురా బాయ్. ఈరోజు ఇంత స్ట్రగుల్ అవుతున్నానంటే నా ఇంట్లో నేనే గొడవ అయ్యి ఇవ్వయి అన్నీ అయ్యి మీటర్కి అయితే వచ్చేసిన అనమాట. అంత డౌట్ వేస్తే నేను నా ఫ్రేమ్స్ అవన్నీ ఇరిగిపోయాయి అనమాట ఫుల్ ఇంట్లో అయితే. దేనికంటే నేను స్ట్రగుల్స్ ఇవన్నీ పడి పడి ఇంకా ఆ మాటలు కాసే ఇది దీని నుంచి మైండ్ పోయిందనమాట.
ఈ నిజము చూసి కాలమిప్పుడు.
నేను 18 ఇయర్స్ నుంచి ఇలా కష్టపడుతున్నా సరే నాకు వాల్యూ లేకుండా పోయింది ఇంట్లో. ఇలాగ అవుతుందనమాట మనుషులు. దేనికంటే ఈ డబ్బు అనేది అందరికీ పనిచేసిన ఈ లోకానికి. ఈ డబ్బు అనేది నా దగ్గర లేకపోతే నా ఇంట్లో వాళ్ళు కూడా నాకు జర తవ్వట్లే, ఇంట్లో వెళ్ళిపో చీ అని అనిపించే స్టేజ్కి వచ్చేసిన. అందుకని నేను ఇలా మాట్లాడుతున్నా. ఎవ్వరు కూడా గుడ్డిగా నమ్మి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎప్పుడో మీట్ అయిన అమ్మాయిలకి కానీ మెయిన్ థింగ్ ఏంటంటే మన చుట్టూ తిరుగుతునే వాళ్ళే మనకి గొయ్యి పెడతారనమాట. ఈరోజు ఆ గొయ్యి నాకు పెట్టేశారనమాట.
అందరికీ చెప్పట్లే, అందరిలో కొందరే ఉంటారు అనమాట. 100 మందిలో ఒక 10 మంది మాత్రమే ఉంటారు గొయ్యి పెట్టడానికి మన చుట్టూ. ఆ 10 మందికే జాగ్రత్తగా ఉంచాలి. అందరినీ గుడ్డిగా నమ్మేసినాం అనుకో, మనమే లాస్ట్కి ఎర్రిపుకం అయిపోతాం అనమాట. ఇలా ఎర్రిపుకలం అయిపోయామనుకో మనకంటూ వాల్యూ ఎవరు ఇవ్వరు అనమాట. అందరూ అనుకుంటున్నారు ఈ teddy ఏంటి వెళ్ళి బీచ్కి వెళ్ళి ఏదో చేసేస్తుంది ఏదో వచ్చేస్తుంది అనేసి అనుకుంటున్నారు. కానీ ఈ teddy లో వెనకాల బ్యాక్గ్రౌండ్ స్ట్రగుల్స్ ఎవరికి తెలియదు అనమాట. ఈ బ్రీతింగ్ అందకుండా ఒళ్ళు నొప్పులతోటి కాళ్ళు నొప్పులతో అంటే కొంతమంది క్లయింట్స్ అయితే లేట్ చేసేస్తారన్నమాట.
നീ നടന്നു പോകുമാ നീണ്ടു നീണ്ട.
6:30 to 7:30 slot book చేసుకుంటే ముందుగానే వెళ్ళి వాళ్ళ కోసం, వాళ్ళు రాకముందే మనం వెళ్ళి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఎలాగ ఇవ్వాలి ఎలా చేయాలి అనే ప్లానింగ్లో మనం వెళ్ళిపోతాం ముందుగానే. కాకపోతే వాళ్ళ టైంకి రాకపోతే మాకు మైనస్ పాయింట్ కాదు, వాళ్ళకే మైనస్ పాయింట్. దేనిగా అనుకుంటున్నారా, మనకి ఏంటంటే ఈ ఈవెంట్ కాకపోతే వేరే ఈవెంట్ అయినా వచ్చేస్తుంది సడన్గా. కాకపోతే వాళ్ళ హ్యాపీనెస్ మనకు కావాల్సింది కాబట్టి మనం వాళ్ళకి ఎలా హ్యాపీ చేయాలనేదే చూసుకుంటాం. కానీ ఈ మనీని అయితే చూసుకోం కదా మనం ఆ టయానికి. మనం ఈ మనీని చూసుకుంటే ఈ మనీ బట్టే మనకు వాళ్ళు ఇస్తారన్నమాట రెఫరెన్స్. దేనికంటే మనం అక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తేనే కదా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్తారు మన కోసం, ఇలాగ పలానా వైజాగ్ teddy బేర్ ఉంది భలే చేస్తారు అనేసి. మంచి కంటెంట్ ఇస్తారు, మంచి ఫ్రాంక్ చేస్తారు, మంచి డ్యాన్స్ చేస్తారు, మంచి క్వాలిటీ కూడా ఇస్తారు, మంచి క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు అనేసి చెప్పడానికి.